అండ్ ఫైనల్గా అంటే మన అంటే భైరవం ఫుల్ ఆల్బమ్ గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే వెన్నెల సాంగ్ చేసాము, గిచ్చమాక్ కానీ టోటల్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఒక మంచి ఒక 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 ఫెస్టివల్ వైబ్ ఉన్న ఒక సాంగ్ చేసాం. అంటే ఆ సాంగ్స్ గురించి మీరు ఏమనుకుంటారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యా, అంటే ఫెంటాస్టిక్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే మనకి నాకు యూజువల్లీ మనం సినిమా స్టార్ట్ చేసిన సెట్ సాంగ్ ద్వారా ఒక మంచి ఎనర్జీతో స్టార్ట్ చేసాం.
యా,
సో నాకు ఆ వైబ్ చాలా బాగా నచ్చింది. అండ్ నా మొదటి సినిమా అల్లుడు సీన్ కూడా నేను అదే సెట్లో సెట్ సాంగ్తోనే స్టార్ట్ చేశాను.
సేమ్ సేమ్ అదే సేమ్ అదే ఫ్లోర్ అదే లొకేషన్ కూడా చెప్పారు ఆ రోజు.
ఎందుకో తెలియని ఒక ఎందుకో ఒక టెన్ ఇయర్స్ అవ్వటం నేను ఇండస్ట్రీకి వచ్చి, అండ్ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే సెట్లో స్టార్ట్ చేస్తే ఏదో ఒక మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది నాకు భైరవంలో పనిచేస్తున్నప్పుడు. ఏంటో అది అనుకోకుండా
పాజిటివ్ వైబ్, పాజిటివ్ వైబ్ తారంట.
నేను exactly what you felt positive vibe.
yeah
Give credit,
ఈ మళ్ళీ
యా, ఒకసారి
accept it.
పైగా
Huh? Even I started my Telugu, de- wait, Telugu debut happened in this.
పైగా పైగా ఈ కోతి ఉంటాం మనతో పాటు సెట్లో ఫస్ట్ డేనే first డేనే కోతి ఉండడం.
Like, huh? <laughs> Look, how can you call me a monkey?
సో మనకి సెట్లో ఇంకా ఎనర్జీ, ఇంకా మంచి ఎనర్జీ, మంచి పాజిటివ్ ఇంకా బాగా జనరేట్ చేసింది. And thank you for that Aditi. బాగా ఎమోజీ చాలా చేసింది కాదు, ఆ
లేదు, ప్రమోషన్ ప్రమోషన్ పడాలి
<laughs>
గిచ్చమ్మాకి ఎమోజీస్ అయితే ఎన్ని చేసింది తెలుసా?
అంటే. అవును,
What?
తన ఫోన్ నిండా ఎమోజీస్ ఉన్నాయి, గిచ్చమ్మాకి emojis,
ఫోన్ నిండా Sticker.
Stickers.
Stickers, GIFs చాలా చేసింది.
Stickers or GIFs? We.
నాకు రాత్రి పూట పదో పది పంపించింది, ఎన్ని ఎప్పుడు చేసావు?
<laughs> He's just like, Aditi, what is this? I'm like, sir, I made a GIF, sir. I made a sticker. He's like, don't release it anywhere.
అదే రాత్రి మూడింటికి రెండున్నరకి గిచ్చమ్మాకు గిచ్చమ్మాకు అని.
<laughs>
అలానే మన ఫ్యామిలీ సాంగ్ కూడా అందరూ you know extraordinary crowd అవ్వచ్చు, సెట్ అవ్వచ్చు, చాలా బ్యూటిఫుల్ సెట్.
Yes.
అండ్ మనోజ్ గారితో, రోహిత్ గారితో అందరితో డాన్స్ చేయటం, ఆనంద్ దివ్య పిల్లయ్య గారితో, you know ఎంతమంది ఆర్టిస్టులతోటి డాన్స్ చేయడం కూడా ఒక నిజంగానే మనం ఆడి సంక్రాంతి ఫెస్టివల్స్ ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం అనిపించింది.
ఆనంది, దివ్య పిల్ల, అందరూ పిల్లలు.
మనం నార్మల్గా ఫెస్టివల్ మూడు రోజులు అయితే మనం ఐదు రోజులు చేసుకున్నాం, మన ఐదు రోజులు ఫెస్టివల్ చేసుకుంటా అనిపించింది.
దాని గురించి ఎక్కడ తగ్గకుండా మన రాధామోహన్ సార్ కూడా చాలా అంటే చాలా గ్రాండీర్గా సెట్ కూడా మనకి వెళ్ళవటం.
యా, చాలా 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 grand year sir.
Thank you sir. ఆ సాంగ్ మాత్రం మనకి ఆ సినిమాలో మనం నిలబడిపోతుంది. ఫస్ట్ ఓపెనింగ్ ఓపెనింగ్ వచ్చే సాంగ్ మాత్రం అలాగే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే మన భైరవన్ టైటిల్ ట్రాక్ బ్రో
అదే అసలు అవుట్ స్టాండింగ్. అది అది ఎప్పుడు వస్తాను వెయిటింగ్ నేను.
శ్రీ
అది సినిమా వైబ్నే మార్చేస్తాను నేను గట్టిగా నమ్ముతున్నాను.
మార్చేస్తా.